హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నంది ధర్మరాజు వచ్చే బ్రాహ్మణులకు ఎదురుగా భార్య భర్తలు బంగారు కలశముతోటి నీళ్లు పట్టుకొని వచ్చి అటువంటి పాదాలు కడిగి పాదాలు కడిగిన నీళ్లు పైదల్లుకున్నారు. అయ్య పెద్దలారా సాయి, అయ్యో అయ్య పెద్దలారా సాయి, బంగారు కుర్చీలేసిండు, కుర్చీలేసిన ఆశీనులు రమ్మన్నాడు. ఆగో 100 మంది బ్రాహ్మణులు అటువంటి కుర్చీలైనా కూసున్నారు. ఆగో పేద బ్రాహ్మణైన ఏనాడు వచ్చిండో కొడక నువ్వు అరుగు మీద కూసమ్మనంగానే ఆ కిట్ల కింద కూసున్నాడు. అయిన సంగతి అక్కడనే ఉన్నది.
పటేలా కుర్చీ.
నంది ధర్మరాజు చూసినవా అటువంటి కనుక పిల్లగాళ్ళు పట్టుకోని ఆగో బ్రాహ్మణుల బయటికి వచ్చిండు. అందరికంటే పెద్దోడు అటువంటి కనుక బ్రాహ్మణ వెంకయ్య శాస్త్రి. వెంకయ్య శాస్త్రి దగ్గరికి చేరవచ్చి పిల్లగన్న చేతుల్లో పెట్టి కొడక అటువంటి కనుక ఆగో పిల్లగళ్ళకు పేరు పెట్టమని ఏనాడు చెప్పుతున్నారు. ఆగో పిల్లగళ్ళకు పేరు పెడతానా అని వెంకయ్య శాస్త్రి ఆగో అటువంటి పిల్లగళ్ళ చేత పట్టుకొని పంచంగాల చేత పట్టుకొని పంచంగాలు వరేస్తున్నాడయ్యా ఓ పెద్దలారా.
గురుగారు, ఓ గురుగారు, గురుగారు
ఓం ఇష్కి కోట్రాయ నమః.
నమః.
ఓం కింగ్ ఫిషర్ బీరాయ నమః.
ఏ కింగ్ ఫిషర్ బీరాయ నమః.
అంటే నేను కింది ఫిషర్ అన్నా, నేను కూడా కింది ఫిషర్ అంటున్నా. కొంచెం నత్తి ఇప్పటికైనా తెలిసిన వాళ్ళు చూడండి, నత్తున్న బ్రాహ్మణుని లగ్గాన్ని విలువరు.
ఆహా
ఎందుకంటే ఆడు సావుదానం అనేది తెలియదు, సావాదానం అనేది తెలియదు. అందుకొరకే నత్తి విలువ. నాకు కొంచెం నచ్చిరా.
సరే సరే చూడు.
ఈ పంచాంగ కట్ట పొరకలు పొరకలు ఉన్నాయి.
ఇది ఇక్కడ హల్లాని పుష్పాండం కుక్క
నీ మరేసులు పాడుగాను.
అయ్యా సాంబార్ ఇట్లా తయారైతే అన్నం
అరే నువ్వు కూర్చోరా, ఫస్ట్ చెప్పినావా?
నాకు సాంబార్ అంటే ఇష్టం.
అక్కడ కూర్చో.
బాగా చేపిస్తారా?
తలుపులేయలేదు అటు చూడు.
సాంబార్లు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, సోరకాయలు కూడా పెట్టి పెడతాను కూర్చో.
పప్పు ఎత్తారా ముదాబు?
నీ అవని పాప ఏస్తారా కూర్చోరా.
ఆడు దొంగ ఉన్నట్టున్నాడు, ఎందుకైనా మంచిదే తలుపులు వేసుకోరు. వేరే తాళాలు వేసిర్రా.
ఓకే
అరే
గురుగారు
ఈ పంచాంగంలో నాకేం కనబడతలేదు కదా, వీళ్ళు ఏమత్తలేదు, వీళ్ళు ఏమైనా కానీ అన్నీ
అది
పద్దినాలు ఉన్నాయి. ఇది ఏం పంచాంగం తెచ్చినవారు నువ్వు? గురువు మీద ఉన్నవారు
గంట పంచాంగం.
ఓరి గాడిద కొడుక, గా పంచాంగం తెచ్చిన అవురా?
మరి ఏది?
ఆగు దీని మరి
అయ్యా బగారెత్తారా వైట్ అన్నదిరా
అరే రామశంకర్, ఏది వేస్తారు ఆగురా.
మరి
రెండు రెండు బగారా వైట్ రెండు నడుతున్నాయి.
కొడుక ఐటంటే తెల్లగాలి కిందకి వస్తుంది, నువ్వు ఐటను
ఏమన్నాడు?
ఏదనకు నువ్వు తెల్ల పువ్వనకు నల్ల పువ్వనకు సపరేట్గా కూర్చొని పెడితే పెడితే పోదినాలి, లేకపోతే సపరేట్గా ఉండాలి.
తెల్ల బువ్వ సరే నేను చూస్తా. అయ్యో
ఏ చుప్ బంద్ నోరు పోయి అక్కడ
అవర్ బంద్.
నువ్వంటే బతకవు.
నువ్వు అక్కడి నుంచి మళ్ళీ గిడికి తెచ్చినావురా, అక్కడ కూర్చోవాలి నువ్వు.
మొక్కలు
ఆగో అక్కడ కూర్చో. ఏడ కూర్చుండు కాదు, ఎట్టే టవర్ ఆ టవర్ కింద కూర్చో.
చూడు చూడు చూడు
నేను చూస్తాను.
పదం పెడుతుంది కమ్మలకు
ఆగో వారి ఏందిరా ఈ చిత్రం,
అయ్యా ఏంటయ్యా
వాంగి
అక్షరాలు మారుతున్నాయి టీవీలల్లో.
అక్షరాలు?
ఇప్పుడు అది ఏంది వాట్సాప్లలో కొడతారు కదా ఇట్లా కొట్టేదాని లెక్కన అన్ని పేర్లన్నీ టక్ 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 గుర్తున్నాయి ఎవరన్నీ.
కీబోర్డా?
అబ్బో ఇదేందో లెక్క విచిత్రంగా ఉంది. నాకే తెలుస్తలేదంటే అయినా గాడికి తెలుస్తా.
నువ్వు అసలైన బ్రాహ్మణం అయితే నువ్వు అట్లా
నీకు నువ్వే గురువుతానేంద్రా
గురువుగారు ఏం లేదు, మా గురువు గారు చూస్తే బ్రహ్మాండంగా ఉంటాడు. వీడు చూసిన వీడు చూసిన అన్ని నాశనం కాలమే.
నువ్వు
ఓయా చెప్పన చూడయా,
ఈ ఇల్లు ముగ్గు తెలుగు ఊడిపోకటే
ఎందుకురా,
చెప్పన చూడే తాత ఆకలైతుంది.
పెళ్లికి డేట్ పెడితే పెళ్లి
ఎందుకు
మర్చిపోయి
విడాకులు విడాకులు కాబట్టి.
నేను తీసుకొస్తా మనవరాలు, నీకెందుకు నువ్వు ఆగురా.
ఏమో మరవరాలు కాదే, నాకు ఆకలైతాను తాత.
నీకు గుండు చేయించిందే మనవరాల కోసం ఆగు. నీకు గుండు చేయించిందే మనవరాల కొరక, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు బిడ్డ? పెరిగినాక మళ్ళీ గొడగాడి కాడ గీకిస్తా.
అయ్యా ఇక పొద్దున్నే పోతా పంచంగా కానీ ఉన్న పొద్దున్న తినప్పుడు కూడా అయ్యా.
ఏదో చూడరా
చూడు
ఓరి వారి తాత కోపానికి వస్తాడు.
మరి నువ్వు చూడు ఇక
చూడు
అయ్యా
ఎవరైతే పేరు పెడుతుంది, ఏ రోజు అయితే తలకాయ చదువురా.
మంత్రం చదువు, మంత్రం చదువు.
నా మాట్లాడు ఇప్పుడు రావాలి, నేను కొంగు కూడా వేసుకున్నా కొంగు.
ఎందుకు రావురా? ఏం ముడేసుకున్నావు అంటే దేవుడు వస్తాదిరా మా కొడుకు.
అయ్యా నాకు దొరుకుతలేవు, నీకన్నా వస్తాయ్యా?
అయ్యా స్వీట్స్ ఇట్లా పెడతారా ఏమన్నా?
నీ స్వీట్ పాడాను కదరా.
స్వీట్గా జిలేబీ.
అరే నీ దండం పెడతాం ఆవురా, నువ్వు చూడరా
అరే రామయ్య శాస్త్రి నువ్వు చూడు,
నన్ను చూడమంటావా?
ఆ చూడు
చూస్తానే కానీ మరి నెట్ పనిచేస్తలేదు కదా నా గూగుల్లో.
ఈ బ్యాలెన్స్ లేదు,
బ్యాలెన్స్ లేదు, లేవు.
లేదా
వాడు బ్యాలెన్స్ ఉంచుకోడా ఎప్పుడు బుక్ వచ్చినాయి
అరే వారి అన్న, నువ్వు అందరికంటే పెద్దోనివి, ఈ అన్న తర్వాత నువ్వే పెద్దోనివి.
కాబట్టి
ఏటు తిరిగి కొంచెం నీకే ఐడియా దొరుకుతుందిరా.
అరే
అత్తరగాలం నువ్వు అర్థంరా కొద్దిగా, నీకున్నది అత్తరగాలం ఉన్నది కాబట్టి దీన్ని చూడు, నాకంటే ఎక్కువ.
ఏం వస్తలేదు నాకు, ఏం వస్తలేదు, ఏం
ఓ
ఏం మొత్తానికే
వస్తలేదు.
మళ్ళా నేను అద్దాలు మర్చిపోయాను రా, అసలు సంగతి
దొరుకుతలేదా?
ఈ కిందట ఎన్నోసార్లు నెట్ అయినాయి అవి, ఇంకేమున్నది అయ్యా?
తెలుస్తలేదు.
రాజు ఏమన్నాడు? రేపు రావాళ్ళు మీరు వచ్చి అర్ధగంట సేపు అవుతుంది.
బ్రాహ్మణులు పంచంగాలు పట్టుకొని కమ్మలు మర్రేసుకుంటున్నారు, నెత్తికోక్కుంటున్నారు.
వాళ్ళకు సల్లజవటలు పెడుతున్నాయి తల్లులాల. అటువంటి రాజు మమ్మల కొడతాడో తిడతాడో మమ్మల బతకనిస్తాడో, రాజు తలుచుకుంటే గాజు గంభం అవుతుంది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొలవలేదు. ఇళ్ళ పిల్లగాళ్ళకు పేర్లే పెడదామంటే పంచంగాలల్ల పేరు దొరుకుతలేవో. 100 మంది బ్రాహ్మణులు తలమలాయించుతున్నారు, తికమకైతున్నారు. అటువంటి పేర్లు దొరుకుతలేవు. వాళ్ళ కాళ్ళే ముచ్చటాడుతున్నాడు. అరగంట గంట చూసిండు నంది ధర్మరాజు. పేరు పెట్టువాని పిలిచినందుకు మీకు మీరే ముచ్చటాడుతున్నారు, తిండి పోతులున్నారు. కొడుకులకు పేరు పెడతారా, మిమ్మల్ని బతకనీయ రాని ఎప్పుడు కోపానికి వచ్చను.
అయ్యా రాజవర్య,
ఆగో బ్రాహ్మణులకు అటువంటి పంచలు నడిచినాయి. గలగల గలగల వణుకుతున్నారు. ఆగో అటువంటి కనుక పిల్లగల్ల చేత పట్టుకొని ఆ కిట్ల కూసున్న బ్రాహ్మణయ్య బేటికి ధర్మరాజు వత్త ఉండు ఓ దేవుడు,
ధర్మరాజు వత్త ఉండు ఓ దేవుడు,
ఇక ధర్మరాజు వత్త ఉండే ఓ దేవుడా,
ఆ ధర్మరాజు వత్త ఉండే ఓ దేవుడా.
నా తల్లులారా పేద బ్రాహ్మణోని కింద కూసుండ పెట్టిండు. కూసుండ పెట్టిన బ్రాహ్మణయ్య బేటికి ఏనాడు పిల్లగల్ల పట్టుకొని వచ్చి, నా అయ్య రావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్యో,
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఇక ఒక మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
ఒక మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా.
ఆగో తిండి పోతులు వాళ్ళు ఉన్నారు. అటువంటి తిండి కంటేనేమో పళ్ళు కడతాను, పంచాంగం చూసుడంటేనే వాళ్ళు నెత్తులు గోకుతాండ్రు.
అయ్యా రాజవర్య,
బ్రాహ్మణయ్యా అటువంటి కనుక ఆగో మట్టిలో పుట్టిందాన్ని మాణిక్యం మాణిక్యం అంటారు, మట్టిని మట్టిని అంటారయ్యా. నా కొడుకుల చేత పట్టుకొని అటువంటి పిల్లగందకు పేర్లు పెట్టినట్టయితే గుమ్మడికాంత బంగారం అటువంటి కనుక చాలా సన్మానం చేసి నిన్ను అప్పుత తండ్రి కోరింది నీకు చేతులు పెడతాను అని ఎప్పుడు పిల్లగల్ల తీసి బ్రహ్మయ్య చేతులు పెట్టిండో ఆ రామయ్య శాస్త్రి అయ్య
అగో రాజులు కళ్ళ చూసిండు పేద బ్రాహ్మణయ్యో. రాజులు కళ్ళ చూసిండు, గుండెలు గుబెళ్ళు అన్నయ్య, కార్యాలు జల్లు అన్నయ్యి. రాజా నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావయ్యా? అయ్యరావు రాజవర్య రాజవర్యో,
కొడుకా
అయ్యరావు రాజవర్య రాజవర్య, అయ్యో భయపడబోకు తండ్రి రాజవర్య,
అయ్యో భయపడబోకు తండ్రి రాజవర్యా,
ఇక బాదుగోలు నేను ఉన్నా రాజవర్య,
నీ బాధగోల నేను ఉన్నా రాజవర్యా,
ఇక జడువాకు తండ్రి నువ్వు రాజవర్య,
అయ్యా జడవాకు కన్న తండ్రి రాజవర్యా,
నీ సేవనందు ఉన్నానయ్యా రాజవర్య.
నీ జేబునందు ఉన్ననయ్యా రాజవర్యా.
ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావయ్యా? 100 మంది నీ కొడుకుల పేర్లు పెట్టలేదు, 100 మంది బ్రాహ్మణులు పేరు నేను కొడుకుల పేరు పెడతా అని పంచంగం పట్టినాడు బ్రాహ్మణయ్యో.
ఆ పంచంగం పట్టినాడు బ్రాహ్మణయ్య,
ఆ పంచంగం చేత పట్టే బ్రాహ్మణయ్య
ఆ పంచంగం చేత పట్టే బ్రాహ్మణయ్య.
పాల నేతుల్లో పంచంగాలు కలిగిండు. చిటికనేలు కమ్మ చిక్కువాడ చూసి, పెదనేలు కమ్మ పేరువాడ చూసి
నాకే దొరకలేదు, నీకు దొరుకుద్దా పేరు?
చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది. నీ ఇద్దరు కొడుకులు ఆయుస్సు రేఖలు బాగానే ఉన్నాయి తండ్రి. 66 అక్షరేఖలు, 33 చంద్ర రేఖలు. ఈపున ఇంజమని బొడ్డె చింతమని, ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, చంద్రుడా నువ్వు ఒడవకు అన్నట్టు నీ ఇద్దరు కొడుకులు తలకు తలకున మెరుస్తున్నారయ్యా. ఏకచక్ర మహాభోగి ద్విచక్ర పండిత, 3 చక్రాల లోక సంచారి, 4 చక్రాల నవ పండిత, పాంచ చక్రియ పరమ పండిత అని స్థితులు నక్షత్రాలు లెక్క పెట్టి ఆ ఇద్దరు కొడుకుల పేర్లు, నీ కొడుకుల పేరు పెడతాను. నీ పేరు నంది ధర్మరాజు, నీ భార్య పేరు ధర్మవతి, నీ పెద్ద కొడుకు పేరు చక్రవర్తి, నీ చిన్న కొడుకు పేరు విక్రవర్తి అని పేరు పేరు పెట్టే, చక్రవర్తి అని పేరు పేరు పెట్టే. రాజా పెద్ద కొడుకు పేరు చక్రవర్తి, చిన్న కొడుకు పేరు విక్రవర్తి అని ఇద్దరు కొడుకుల పేరు పెట్టిండు ఆ బ్రాహ్మణయ్యో.
పేర్లు పెట్టంగానే సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు.
అయ్యా
వచ్చిన అటువంటి బ్రాహ్మణులను కొండ చేత బట్టి అటువంటి కనుక కొడుతుంటే దొండకాయల కండలెగురుతున్నాయి. ఆగో తిండి పోతులున్నారు అని వాళ్ళని కొడుతుంటే కాళ్ళ వినబడుతున్నారు. వాళ్ళ సంగతి ఎట్లా ఉండని గాని బ్రాహ్మణ ఏడు చూసిండు, సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు.
నీ కొడుకుల పేరు పెట్టినా
ఆగో నా కొడుకు చక్రవర్తి, నా కొడుకు విక్రవర్తి పేరు పెట్టిన అటువంటి గనక బ్రాహ్మణయ్యకు గుమ్మడికి అంత బంగారం అటువంటి గనక బహుమానం ఇత్తనా అని బంగారము చేత బట్టి రామ
బంగారాన్ని చేతావత రామ రామ, ఆ బంగారాన్ని చేతావత రామ రామ.
రాజు నంది ధర్మరాజు అటువంటి గనక బంగారాన్ని చేత పట్టుకొని వచ్చే బ్రాహ్మణయ్య అటువంటి గనక పట్టు పట్టు అటువంటి గనక నీకు అటువంటి దాన ధర్మాలు చేస్తారా అని గుమ్మడికి అంత బంగారాన్ని పట్టుకొని వచ్చిండు. అయ్యా బ్రాహ్మణయ్య, ఆగు నాకు సంభ్రమం కలిగింది, నాకు సంతోషం కలిగింది.
ఆగో నా సంభ్రమం సంతోషం ఆగబట్టలేకనే ఆగో నీకు గుమ్మడికి అంత బంగారం బహుమానంగా ఇస్తానంటున్నాడు నంది ధర్మరాజు. తీసుకో.
ఆగో రాజు ఆ గుమ్మడికి అంత బంగారం పట్టుకొని వచ్చి పటు పటు అయ్యా నీకు ఈ బంగారం నీకు దానం ఇస్తానన్నాడు. కానీ రాజు ముఖం కళ్ళ చూసరే బ్రాహ్మణయ్యా. పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి రాజు ముఖం కళ్ళ చూసనా. ఆ పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి పొరుగురి భోగన్నానికన్నా మున్నూరు ఊసుగల్లనయ్యమన్నాడు. నిన్ను విడిచిపెట్టి గాలి వినిపించిన తండ్రి, ఇక నాకు సంబరం అనిపించింది. నా చేతిలో గుమ్మడికంత బంగారం పెడుతున్నావు కానీ నా ఏమిటయ్యా రాజవర్య రాజవర్య
నా ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
అయ్యరావు రాజా ధర్మరాజా,
నా ఎరో ధర్మరాజా ధర్మరాజా,
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ నాయనా,
నేను చెబుతున్న ఒక్క మాట ఓ నాయనా,
నువ్వు శివనందు పెట్టవయ్యా ధర్మరాజా,
నువ్వు ఆ శివనందు పెట్టవయ్యా ధర్మరాజా,
నేను అనవయ్య మాటలయ్యా ధర్మరాజా,
నేను నావయ్య మాటలయ్యా ధర్మరాజా,
ఇక నువ్వు ఆలకించవయ్యా ధర్మరాజా,
అయ్యో నువ్వు ఆలకించవయ్యా ధర్మరాజా,
ఇక ఏడేళ్ల పొద్దు ఆయే ధర్మరాజా,
ఇంకా ఏడళ్ళ పొద్దు నాగే ధర్మరాజా,
ఇక ఏడేళ్ల పొద్దు బట్టి ధర్మరాజా,
ఇక ఏడళ్ళ పొద్దు బట్టి ధర్మరాజా,
నేను బంగారం ముట్టుకుంటే ధర్మరాజా,
ఏ బంగారాన్ని ముట్టుకుంటే ధర్మరాజా,
ఇక మన్నాయి పోవట్టే ధర్మరాజా,
అదేమన్నాయి పోవట్టే ధర్మరాజా.
నువ్వు ఇవాళ సంభ్రమాల పట్టలేక బంగారం పట్టుకొచ్చి నా చేతులు పెడుతున్నావు కానీ ఈ బంగారాన్ని కొంటపోయి నేను నా ఊరవతల ఉన్నది ఏడు కమ్మల గుడిసె లోపల ఈ బంగారం దాచుకుంటే ఏడేళ్ల పొద్దు పట్టి ఏ పురుడుకు వేయినా ఏ పుణ్యాలకు వేయినా ఏ లగ్గానికి వేయినా కానీ ఎవరన్నా నా పంచాంగం మెచ్చి నాకు తులవో పరమో బంగారం దానం చేస్తే ఆ బంగారాన్ని పట్టుకొని వచ్చి ఏడు కమ్మల గుడిసె లోపల పెట్టుకుంటే ఏడేళ్ల పొద్దు పట్టి ఎవడో నా ఇంటకు ఒక్క దొంగోడు అలవాటు అయిందయ్యా.
దొంగ.
ఆడేనంగా వత్తాండో రాత్రే వత్తాండో పగలే వత్తాండో తండ్రి ఆ బంగారాన్ని ఎత్తుకొని పోతాండు. నేను దాచిన కాడ తెల్లారి చూస్తే ఆ బంగారం ఉంటలేదయ్యా. నువ్వు ఇవాళ ఈ బంగారం నాకిస్తే నా ఏడు కమ్మల గుడిసె లోపల దాచుకుంటే తెల్లార వరకు ఈ బంగారం మాయమైతది. వద్దు వద్దు రాజవర్య రాజవర్యో,
వద్దు వద్దు రాజవర్య రాజవర్య,
ఈ బంగారం నాకు వద్దు రాజవర్య,
ఈ బంగారం నాకు వద్దు రాజవర్య,
నాకు ఒక్క పూట భోజనంబు ధర్మరాజా,
నాకు ఒక్క పూట భోజనం పో ధర్మరాజా,
ఇక భోజనం పెట్టలేవా ధర్మరాజా,
నాకు భోజనం పెట్టలేవా ధర్మరాజా,
ఒక్క పూట భోజనము నాకు ఒక్క పూట భోజనం పెడితే నీ ఇంట్లో చెయ్యి కడిగి నాకు భార్య ఇంటికాడ నా భార్య ఉన్నది, మా కడుపులో నలుగురు బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలకు ఇంత కూడును ఇంత అన్నం నాకు పెడితే ఈ తువ్వాలను ముళ్ళగట్టుకొని పోయి నా బిడ్డలకు పెట్టుకుంటా ధర్మరాజా,
నా బిడ్డలకు పెట్టుకుంటా ధర్మరాజా.
ఇక అన్నం వల్ల పెట్టు అని బ్రాహ్మణయ్యా,
అయ్యో అన్న వల్ల పెట్టువానే బ్రాహ్మణయ్యా.
ఇక కొంగు దాపుకుంటా ఉండు బ్రాహ్మణయ్యో.
ఆ కొంగు తాపుకుంటూ ఉండు బ్రాహ్మణయ్యో.
66 రాజ్యాలు 77 దేశాలు కాచిదాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములున్నాయి. నేను అడిగినళ్లకు దానము చేసిన, అడగనళ్లకు దానము చేసిన వాళ్ళు చూసి వస్త్రాలు ఇస్తున్న, పాలు దాగా పిల్లలుంటే పాడి బర్రెలను దానము చేస్తున్నా. దాన ధర్మం లోపల దండిగా పేరెళ్తున్నది ధర్మాపురి పట్టణం అంటే. నంది ధర్మరాజు పేరు చెప్తే 66 రాజ్యాలు 77 దేశాలు గజ్జు అనాలే. ఆగో ధర్మాపురి పట్టణం అంటే అంత అటువంటి విశాలమైన పట్టణము. ఇవారకు ఈ నందికొండ పట్టణము లోపల దొంగ చోరి అన్న మాట నా చెవులతోటి వినలేదు, అనంగా వినలేదు, అనేటప్పుడు వినలేదు, నేను చూడలేదురా. నా పట్టణం లోపల దొంగి చోరి అనేటోడు ఉండద్దు. ఆగో పాపకారి వాడ పట్టుకారి వాడ ఎంత మాట మాట్లాడుతువి. నా పట్టణము లోపల దొంగతనమా? దొంగనెటోడు నా కళ్ళకు కనబడద్దు. అటువంటి పేరు నాకు 12 ఆవిడ పెట్టుదాకైనా రావద్దు. ఆ ఒక్క మాట చెప్పుతున్నా, నా మాట మనసున పట్టు బ్రాహ్మణయ్యా.
అయ్యా
నేను పెళ్లికో పేరంటానికో పోతే ఆగో తవిడో సోడో తెచ్చుకొని గుడిసెలో పెట్టుకుంటే అందుకెళ్ళి 3 సోళ్ళు వంట పోతండు, నాకు ఒక్కటే 6 సోడు మిగిలిత్తండు. దొంగతనం చేసిన వాడు మొత్తం ఎత్తుకొని పోవాలి. పావులమంతే నాకు మిగులుతుంది, బారానమంత వాడు వంట పోతండు. అయ్యా నాకు దొంగవాడు అటువంటి కనుక దొంగతనం ఎత్తండు, నా ఇంట్లో ఏమి దక్కనిత్తలేడు అని ఏనాడు రాజు చెప్పెను. బ్రాహ్మణయ్యా, మా పట్టణం లోపల దొంగని తోడు కనబడద్దు. ఒకవేళ నేను ఇచ్చిన బంగారం వంట నీ గుడిసెలో పెట్టుకుంటే అలవాటైన పానం అంగడంగడన్నట్టు ఇవాళ వచ్చినోడు రేపత్తడు, రేపచ్చినోడు ఎల్లుండత్తడు. వాడు ఎవడత్తడో ఎవడు అటువంటి దొంగతనం చేస్తాడో వాడిని నేను దొరకబట్టి ఎడమకాలు చెప్పుతోటి ఎంతగా 7 దెబ్బలు, ఎడమ చేత ఎంతగా 7 దెబ్బలు, 7 అటువంటి పిడి గుద్దులు గుద్దగా పోయినట్టయితే నా పేరు ధర్మరాజులు కాదు. నేనిచ్చిన బంగారం పట్టుకపో, నీ పిల్లగండ్లకు అన్నం పట్టుకొని పో. అన్ని జాలకపోతే ఆగో చెరువు వెనుక ఆగో 20 గుంటల పొలం బసలు వండేది, నీ పేరు మీద పట్ట ఎత్త బొమ్మన్నాడు రాజు.
అయ్యా
కొడకా నీ పిల్లగళ్ళ కన్నం పట్టుకపోరా, నీ భార్య కన్నం పట్టుకపోయి గుమ్మడికి అంత బంగారం పట్టుకోని పోయి గుడిసె లోపల పెట్టుకోవాలి సంగతి నేను చూస్తాను అని ఎప్పుడన్నాడు.
అప్పుడు ఆ బ్రాహ్మణయ్య
ఆగో బ్రాహ్మణయ్య నెత్తి లోపల ఏడన్నని అర్థమైతున్నది. శనేశ్వరుడు నెత్తి లోపల కూసున్నాడు. ఆగో తిన్న కాడ తిన్నిత్తలేడు, పన్న కాడ వండనిత్తలేడు. ఆగో సాట కంటుతే చేతి కంటుతలేదు. ఆగో అన్నమో రామచంద్ర భట్టో బంగారం అవుతున్నది. ఇప్పటికైనప్పటికైనా నా తల్లులారా, శనేశ్వరుని తోటి పెట్టుకున్నోడు ఎవడు అటువంటి పురపడలేదు. ఆగో యంత్ర బలం ఉన్న 12 ఏళ్ళు, మంత్ర బలం ఉన్న 12 ఏళ్ళు, శిరవంత ఉన్న 12 ఏళ్ళు, 12 ఏళ్ళు అటువంటి గనక పేద బ్రాహ్మణు అని నెత్తిన కూసున్నాడు. ఏడేళ్ళని అర్థమైతున్నది నా తల్లులారా. అటువంటి గనక అన్నమో రామచంద్ర భట్టో బంగారము చేసిండు. తెలవక బ్రాహ్మణయ్య ఏమన్నాడు? దొంగోడలు అయిందన్నాడు. దొంగోడనంగానే ధర్మరాజు ఏమన్నాడు? ఎడమకాలు చెప్పుతోటి ఎంతక 7 దెబ్బలు కొడతానన్నాడు. బగబగ పట్టుకున్నాడు. శనేశ్వరుడు కళ్ళ చూసిండు, కొడకనా సంగతి నీకు తెలియదురా. ఐరిని బైరిని ఎత్త, బైరిని బట్ట మేగుని ఎత్త, ఆరిండ్లకు మూడింటి ఎత్త, మూడిండ్లకు మొదలు లేకుండా ఎత్త. నాతోటి పెట్టుకున్నోడు ఎవడు పురపలేదు, అటువంటి బట్ట కట్టలేదు, వాడు బయట పడలేదు. నిన్ను కొంచెం కొనసాగనిత్తనా, పంచోదు నిన్ను బతకనిత్తనా. బ్రాహ్మణు అని వీణ ఏడెల్లాయ నేను అటువంటి నెత్తి లోపల కూసున్నా. బ్రాహ్మణు అని బాగా అయిపోయినాక వీణ్ణిడిసి నీ ఎంబడి పడతా, హరి కష్టాల పాలు చేసి అగ్ని కాష్టముల పెడతానన్నాడు శనేశ్వరుడు. ఈ సంగతి ధర్మరాజుకు తెలియదు, బ్రాహ్మణయ్యకు తెలియదు.
అయ్యా
ఆగో అటువంటి గనక దరిద్రమేమో నాయంబడి ఉన్నదని ఆయన బాధపడతాండు. రాజ్యమే రాజును కాదు అని వీర్రవీగుతాండు. ఆగో నా తల్లులా అటువంటి గనక ఈ కథకు మలుపు ఇక్కడికి వెళ్ళి అయిపోతది. ఇవాళ దాకా చెప్పిన ఇన్న కథ ఒక తీరు, ఈ నుంచి మల ఒక తీరు. ఆగో నా తల్లులా అటువంటి గనక బ్రాహ్మణయ్యకు బంగారం చేతిలో పెట్టిండు.
అయ్యా ఒకవేళ ఇట్లా నాకు మాట ఇచ్చినవా, మాట ఇచ్చినావు కాబట్టి చేతిలో చేసినావు కాబట్టి
ఆగో అయ్యా చేతిలో చేసిన సెకండ్ కూడా ఇచ్చిన చేతిలో చేసి సెకండ్ ఇచ్చిన సెకండ్ చేతిలో చేసి అంటేనే సెకండ్ ఇచ్చినట్ట.
ఇప్పుడే చేతిలో చేస్తామంటే సెకండ్ ఇచ్చినట్టే లెక్క ప్రకారం.
గట్లా
అయ్యా నాకు మాట ఇచ్చినావు కాబట్టి మాట తప్పకుండా నా ఇంటికి
మాట తప్పేది లేదు, మడిగా నింపేది లేదు. ఆ కాదు అన్న మాట లేదన్న మాట నా నాలుక వీనికి రాదు.
ఇవాళ నాకు మాట ఇచ్చినావు కాబట్టి ఈ రాత్రికి నా ఇంటికి నువ్వు కావాలస్తావా?
అవును, కావాలతుడు కాదు వాడిని బతకనిస్తారా?
దొరకబడతావా? తప్పకుండా.
తప్పకుండా.
సరేనయ్యా, ఒక్కవేళ ఇట్లా నువ్వు అన్న మాట ఇట్లా తప్పేవు, ఆగో నిన్ను నమ్మి బంగారం కొంట పోతున్నా అని ఆ బ్రాహ్మణయ్యా ఏడు కమ్మల గుడిసె వేడికి
అయ్యో.
అయ్యో అల్లల్లో గుడిసె వేడికి తాను వచ్చిన గుడిసె వేడికి వచ్చిండు. ఆ బంగారం కొంట వేడి గుడిసె లోపల దాచుకున్నాడు. ఆ రాజు పెట్టిన అన్నము ఆ బిడ్డలకు పెట్టుకున్న తన భార్యకు పెట్టి ఆ రాత్రి కాల్సి పొద్దుకు గంగా మరియ బ్రాహ్మణయ్య పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి ఆగో తన గుడిసె లోపల వండుకున్నాడు. పేద బ్రాహ్మణయ్యో పేద బ్రాహ్మణయ్య గుడిసె లోపల ఎప్పుడు వండుకున్నాడు? ఆగో మరి రాజు ఇక్కడ నంది ధర్మరాజు అనుకున్నాడు. పేద బ్రాహ్మణయ్యకు నేను మాటలిస్తే దొంగను దొరకబట్టి ఎంచక ఏడు దెబ్బలు ఎంచక ఏడు దెబ్బలు కొడతానని చెప్పిన ఎడమ కాలు చెప్పుతోని వాడిని కొట్టాలి, వాడిని దొరకబట్టాలి. నా రాజ్యం లోపల నా రాజ్యం లోపల దొంగ ఎట్లా వచ్చే, చోరీ ఎట్లా వచ్చే, ఇప్పుడే ఎగిరంగా అర్ధరాత్రి మీద కావాలి పోతారా అని సరిగ్గా 12 కొట్టే సమయం అవుతున్నది. అయ్యో అయ్యో, సరిగ్గా 12 కొట్టే సమయం లోపల ఆగో బ్రాహ్మణయ్య ఇంటికి కావాలి పోతారని బయలుదేరిండు ఆ నంది ధర్మరాజు. బ్రాహ్మణయ్య ఇంటికి పోతారని బయలుదేరంగా పెద్ద కొడుకు చక్రవర్తి అచ్చి తుమ్ములు రామో
రామ రామ.
ఇక ధర్మరాజు
అయ్యా ధర్మాది గమనాగ రామ రామ.
ఇక
రామ రామ.
అయ్యో వద్దు వద్దు రామ రామ
రామ రామ.
నాదా బ్రాహ్మణయ్యకు మాటలు ఇచ్చిన వాని ఆ పేద బ్రాహ్మణయ్య ఇంటికి కావాలి పోతాడని పోవంగా మన పెద్ద కొడుకు చక్రవర్తి ఆర్చి తుమ్ములు తుమ్మిండయ్యా. ఇప్పటికైనా అప్పటికైనా చూడు అవలాల అక్కలాల తుమ్ము తమ్ముడా చెప్తాడాట. ఏదన్నా ప్రయాణం అయి మనం ఊరికో పల్లెకో పోవంగా ఎవరన్నా దుమ్మితే ఆ పోయే ప్రయాణం బంధు పెట్టుకుంటాం, లేకపోతే కొద్దిసేపు కూర్చొని అన్న పోతాము. ఓ నారా, ఇది కీడుకేమో ఇది మేలుకేమో వద్దయ్య వద్దయ్య దండం పెడుతుంది ఆ ధర్మరాజు. ఇక భార్య కల్లాలు రామో. గడగడ గతలు పెట్టాను, గడగడ గతలు పెట్టాను, తెల్లని గుడ్డకు తెచ్చని కోపము, ఎర్రని గుడ్డకు ఎత్తని కోపము.
ఎర్రని గుడ్లకు ఎత్తని కోపం.
నాకెదురు చెప్తావే? శనేశ్వరుడు నెట్టి మీద ఉన్నప్పుడు చెప్తే బుద్ధి కాదట. ఎన్ని తీరినా భార్య చెప్పినా భార్య మాట చెవున పెట్టక ఆ బ్రాహ్మణయ్య ఇంటికి బయలుపోతున్నాడు ఆ నంది ధర్మరాజు. ఓ పిల్లగా, ఒక్కసారి కళాకారులు ఛాయచ్చిందవ్వా. నంది ధర్మరాజు కథ అంటే చాలా కష్టమైన కథ. కథ ఇప్పుడే కష్టంలో పడ్డది. ఎవరు పోవద్దు, ఎవరన్నా పోయినట్టయితే అమ్మలు గుమ్మలు సిరిలు పోసిన బొగ్గులే.
ఎట్లా పోతున్నా పోని.
కొట్టు.